Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు. నమస్తే సార్.
నమస్తే.
సో తెలుగుదేశం పార్టీ సీనియర్ లీడర్లలో అసంతృప్తి ఉందా? ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఎన్నికలకి వాళ్ళందరికీ కూడా దాదాపు చాలామంది వరకు కూడా టికెట్లు ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు, ఇవ్వట్లేదని కూడా ఒక వార్త అయితే వెలుగులోకి వచ్చింది. దీనికి బీజేపీతో పొత్తు కారణం అంటారా? సో దాని గురించి ఏం చెప్తారు?
యా ఇప్పుడు గత కొంతకాలం నుంచి చంద్రబాబు అక్కడ ఉండవల్లిలో ఆయన ఇంట్లో కూర్చొని అనేక మంది తెలుగుదేశం నాయకులతో ప్రత్యక్షంగా మాట్లాడుతున్నారు. ఒక పక్క కెమెరాలతో ఫోన్లలో మాట్లాడుతున్నారు, వీడియో కాల్స్లో మాట్లాడుతున్నారు. అందరినీ ఆయన శాంతపరచడానికి ట్రై చేస్తున్నాడు. మీరు త్యాగాలకు సిద్ధం కావాలి అని పిలిపిస్తున్నాడు. దీని వెనక ఏముంది, ఎందుకు ఇలాగ ఉన్నారు? కొంతమంది ఇప్పుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆయన ఓపెన్గానే మాట్లాడారు, రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే. ఆయన ఓపెన్గానే సీనియర్స్కి ఖచ్చితంగా టికెట్లు ఇవ్వాలి, జనసేనకో బీజేపీకో ఇస్తే కుదరదు, నాకు ఖచ్చితంగా ఇస్తారని నమ్ముతున్నానని ఆయన మాట్లాడారు. జేసీ ప్రభాకర్ రెడ్డి మొన్న నాకైతే మా ఇంట్లో ఇద్దరికి ఇస్తానంటున్నారు, ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే, నాకేమి ఇవ్వనైతే ఆయన ఏం చెప్పలేదు, నాకే ఇస్తారని నేను అనుకుంటున్నానని ఆయన అంటున్నాడు. ఇక బోండా ఉమా లాంటి వాళ్ళు అయితే ఊరేగింపులు బల ప్రదర్శనలు చేస్తున్నారు. భూమా అఖిలప్రియ ఒక పక్క తిరుగుతుంది. తర్వాత గంటా శ్రీనివాస్ ఆయన నా కొడుకు ఇవ్వాలి నాకు ఇవ్వాలని ఆయన అడుగుతున్నాడు. అయ్యన్న పాత్రుడు నా కొడుకు విజయ్కి ఇవ్వండి నాకు ఇవ్వండి అని ఆయన అడుగుతున్నాడు. ఆలపాటి రాజా ఆయన అడుగుతున్నాడు. మండల బుద్ధ ప్రసాద్, బోడే ప్రసాద్, ఎన్ఎస్ వర్మ, బొడ్డు వెంకటరమణ వీళ్ళందరూ కూడా తీవ్రమైన ఆందోళనలో ఉన్నారు. అంటే దాదాపు సూపర్ సీనియర్స్ అని చెప్పచ్చు కొంతమంది వీళ్ళల్లో. ఈ సూపర్ సీనియర్స్కి ఎవరికి కూడా ఈసారి టికెట్ ఇచ్చే పరిస్థితి కనబడలేదు. సో వీళ్ళందరిలో కూడా ఒక తిరుగుబాటు వస్తుంది. నిన్ననే నూజివీడు తెలుగుదేశం నాయకుడు వెంకటేశ్వరరావు ఆయన పెద్ద ఎత్తున బల ప్రదర్శన చేశాడు కార్యకర్తలతో. ఆయన స్టేజ్ మీద భావోద్వేగానికి గురై కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆయన మీడియాతో కూడా మాట్లాడాడు. నాకు ఇవ్వకపోతే మాత్రం నేను కార్యకర్తలు ఒప్పుకోరు అంటున్నాడు. మీరేం చేస్తారంటే కార్యకర్తలు ఏం చెప్తారు చేస్తాను అంటున్నాడు. అంటే క్లియర్గా ఆయన కూడా తిరుగుబాటు చేసేట్టుగా కనిపిస్తూ ఉంది. ఇలాగా ఇంకొక పక్క గుంటూరు ఉయ్యూరు శ్రీనివాస్కి ఇస్తా అన్నారు, భాష్యం ప్రవీణ్ అన్నారు. సో వాళ్ళిద్దరూ ఆశలు పెట్టుకున్నారు. కాకినాడ సానా సతీష్, నెల్లిమర్ల బంగారాజు. సో ఇలాగా అనేక వైపుల నుంచి చంద్రబాబుకు తిరుగుబాట్లు అనేవి తెలుగుదేశంలో స్టార్ట్ అవుతాయి. ఇప్పటివరకు టికెట్లు అనౌన్స్ చేయలేదు, కానీ ఆయన కొంతమందికి మీరు వెళ్ళి ప్రచారం చేసుకోండి అని చెప్తున్నాడని అంటున్నారు. ఎందుకంటే ఓపెన్గా ప్రకటిస్తే ఇబ్బంది అని చెప్పి. సో దీనికి ప్రధాన కారణం బీజేపీతో పొత్తే. ఎందుకంటే జనసేనతో అయితేనా కనీసం పవన్ కళ్యాణ్ తన మాట వింటాడు, నువ్వు ఇక్కడ వద్దు ఇక్కడ వెళ్ళు అని పవన్ కళ్యాణ్కి చెప్పగలుగుతాడు చంద్రబాబు. కానీ బీజేపీకి చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే బీజేపీ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఖచ్చితంగా next two thousand twenty four ఎలక్షన్లలో మళ్ళీ అధికారంలోకి బీజేపీ వస్తుందని దాదాపు దేశంలో అందరూ కూడా నమ్ముతున్నారు. వాళ్ళకి వేవ్ అలాగే ఉంది. ముఖ్యంగా రామ రామాలయం దీంట్లో రామ ప్రాణప్రతిష్ఠ తర్వాత నార్త్ ఇండియాలో గ్రాఫ్ బాగా పెరిగింది. సౌత్ ఇండియాలో కూడా ఎంతో కొంత పెరుగుతుందో తప్ప తగ్గే ప్రసక్తి అయితే లేదు. అంటే డిమినిషింగ్ అంటాం, అంటే తగ్గుముఖం అయితే లేదు, పెరుగు పెరగడమే ఉంది. మరోపక్క ఎన్డీఏ కూటమి విచ్ఛిన్నం అయిపోతుంది. ఎన్డీఏ కూటమిలో ఒక్కొక్కరుగా జారుకుంటున్నారు. కాంగ్రెస్ ఒంటరిది అయిపోతుంది. ఒంటరిగా వెళ్తే కాంగ్రెస్కి నలభై సీట్లు కూడా వచ్చే పరిస్థితి ఈసారి లేదు. సో ఈ కాంటెక్స్లో బీజేపీ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు చంద్రబాబు పరిస్థితి ఏంటంటే, బీజేపీతో పొత్తు లేకుండా జనసేన చంద్రబాబు కలిసి వెళ్దామంటేమో జగన్ భూతం ఒకటి కనిపిస్తుంది. ఆల్రెడీ కేసులతో జగన్ ముందుకు వస్తున్నాడు. రెండు కేసుల్లో ఛార్జ్షీట్లు కూడా కోర్టులో ఫైల్ చేసింది సిఐడి. సో ఆ రకంగా జగన్ మీద జగన్ చంద్రబాబు మీద కేసులు పెట్టుకొని రెడీగా కూర్చున్నాడు. దీని వెనుక మోడీ ప్రభుత్వం లేకుండా ఏమి లేదు. ఖచ్చితంగా మోడీ ప్రభుత్వ ఆశీర్వాదంతోనే జగన్ చంద్రబాబుని జైల్లో పంపి పెట్టాడు. ఇప్పుడు కూడా కేసుల్లో రెడీగా ఉన్నారు. ఒకవేళ పొత్తుల్లోకి వెళ్ళకపోతే చంద్రబాబును లోకేష్ను జైలుకి పంపించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే సింపతి కంటే కూడా బయట లేకపోతే చంద్రబాబు ఆర్గనైజ్ చేయలేరు దీన్నంతా. లోకేష్కి వ్యతిరేకత పెద్ద ఎత్తున వచ్చేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ జనసేన చంద్రబాబు పొత్తుల్లోనే అనేక గందరగోళాలు ఉన్నాయి కాబట్టి దీని అంతా ఆర్గనైజ్ చేయాలంటే చంద్రబాబు మాట అయితే వింటారు సీనియర్స్, కానీ లోకేష్ చెప్తే వినకపోవచ్చు. కాబట్టి చంద్రబాబు గారిని కానీ జైల్లో పెట్టేస్తే తెలుగుదేశాన్ని నిర్వీర్యం చేయొచ్చు అన్న ఒక ఆలోచన బీజేపీలో కూడా ఉంది. కాబట్టి చంద్రబాబు ఏం ఆలోచిస్తున్నాడంటే, మనం ఒక కొంత తగ్గుదాము, తగ్గి వాళ్ళకి పార్లమెంట్ సీట్లు ఎక్కువ ఇచ్చేద్దాం, పార్లమెంటు పోతే పోయింది, మనకు పార్లమెంట్ ఇంపార్టెంట్ కాదు, ఆంధ్రప్రదేశ్లో అధికారం ఇంపార్టెంట్, కాబట్టి వాళ్ళు పార్లమెంట్ ఎక్కువ అడుగుతున్నారు ఇచ్చేద్దాము అని కాంప్రమైజ్ అవుతున్నారు. సో ఈ కాంటెక్స్లో పార్లమెంటే కాదు, బీజేపీ ఈసారి ఆంధ్రప్రదేశ్ లోక్ సారీ అసెంబ్లీలో కూడా ఎక్కువ సీట్లు తెచ్చుకోవాలని ట్రై చేస్తుంది. అవసరమైతే రేపు పొద్దున తమ మద్దతుతోనే చంద్రబాబు అధికారాన్ని కైవసం చేసుకునే విధంగా బీజేపీ ప్లాన్ చేస్తుంది. ఆల్రెడీ విష్ణువర్ధన్ రెడ్డి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, జాతీయ నాయకుడు, ఆయన క్లియర్గా పదే పదే కొండలు బద్దలు కొట్టినట్టుగా ఆయన ఏం చెప్తున్నాడు, బీజేపీ నుంచే ముఖ్యమంత్రి అవ్వాలి పొత్తులు పెట్టుకుంటే అని ఆయన చెప్తున్నాడు. ఇది ఎందుకు చెప్తున్నాడు, ఒక రకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఇప్పుడు ఈవెన్ మన ఆంధ్రజ్యోతిలో రాధాకృష్ణ కూడా బీజేపీ బ్లాక్మెయిల్ చేస్తుందని ఎడిటోరియల్ రాశాడు. ఈరోజు కూడా కొత్త పలుకు రాశాడు. కొత్త పలుకులో బీజేపీతో ఎలా జగన్ కానీ ఇటు కేసీఆర్ కానీ ట్రై చేస్తున్నారు అనేది ఆయన రాసుకుంటూ వచ్చాడు. చంద్రబాబు మాత్రం మాట మాత్రం ఎక్కడ తీయలేదు ఆయన. అంటే క్లియర్గా బీజేపీతో చంద్రబాబు పొత్తు ఖరారైనట్టుగానే ఈరోజు కొత్త పలుకులో కూడా మనకు అర్థమవుతుంది. అయితే ఈ ఈ పొత్తు అనేది అట్ what cost, అంటే చంద్రబాబు ఏ మూల్యం చెల్లించాలి దీనికి అంటే ఇప్పుడు ఒక రూమర్ అయితే ఏమొస్తుందంటే డెబ్బై ఐదు సీట్లు బీజేపీ జనసేన కలిసి అడుగుతున్నాయి, పది ఎంపీ సీట్లు అడుగుతున్నాయి అనేది ఒక రూమర్ వస్తుంది. డెబ్బై ఐదు కాకపోయినా కనీసం ఒక యాభై సీట్లన్నా ఇద్దరు కలిసి ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఏర్పడే అవకాశం ఉంది. యాభై పోతే ఇంకా వన్ ట్వంటీ ఫైవ్ మాత్రమే చంద్రబాబుకు ఉంటాయి. సో దీంట్లో తెలుగుదేశంలో నాయకులు అందరినీ అకామిడేట్ చేసే పరిస్థితి చంద్రబాబుకి లేదు. అందువల్ల ఖచ్చితంగా తిరుగుబాట్లు అనేవి జరుగుతాయి, రెబల్స్ అనేవాళ్ళు వస్తారు. రెండోది, కొంత కొన్ని చోట్ల వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి కూడా అకామిడేట్ చేయాల్సి ఉంటుంది చంద్రబాబు. నేను వైసీపీ నుంచి వచ్చేవాళ్ళని తీసుకోనని ఆయన ప్రకటించాడు, కానీ కొన్ని ఏరియాల్లో వైసీపీ వైసీపీ నుంచి రెబల్స్ వచ్చినప్పుడు వాళ్ళే గెలుస్తారు అనుకున్నప్పుడు వాళ్ళకే ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆయన యార్లగడ్డ వెంకటరావు ఉన్నాడు వంశీకి పోటీగా, సో ఆయనకి టికెట్ ఆల్రెడీ ఇచ్చేశారుగా. అట్లాగే ఉండవల్లి శ్రీదేవి ఉంది, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడు, కోటంరెడ్డి శ్రీను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉన్నాడు. ఇలాంటి వాళ్ళకి అందరికీ ఆల్రెడీ హామీలు ఇచ్చారు. ఇప్పుడు కొలను పార్థసారథి ఉన్నాడు నూజివీడులో, ఆయనకి ఇవ్వబోతున్నారు, అందుకే నూజివీడులో వ్యతిరేకత వస్తుంది. ఇలాగ వైసీపీ నుంచి కనీసం ఒక పది మంది కన్నా ఎంపీలు ఎమ్మెల్యేలు కలిపి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. బీజేపీకి ఇవ్వాల్సి ఉంటుంది, జనసేనకి ఇవ్వాల్సి ఉంటుంది. అందువల్ల తెలుగుదేశంలో రెబల్స్ పెద్ద ఎత్తున వచ్చే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ వైసీపీలో పెద్ద ఎత్తున రెబల్స్ వస్తున్నారు. ఆల్రెడీ వైసీపీలో ముప్పై ముప్పై మందికి పైన ఆయన సిట్టింగ్స్ని పక్కన పెట్టేశాడు. దానివల్ల అక్కడ కూడా రెబల్స్గా మారే అవకాశం ఉంది. సో కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఒక విచిత్రమైన వాతావరణం. ఇంతకుముందు ఒక పార్టీలో రెబల్స్ ఇంకో పార్టీలోకి వచ్చేవాళ్ళు, ఇవాళ అది కష్టమైపోతుంది. ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి కూడా వెళ్ళదని ఆల్రెడీ ఆ పార్టీలో కూడా రెబల్స్ ఉన్నా ఉన్నారు. సో ఇది ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్గా మనం చెప్పుకోవచ్చు అన్ని పార్టీల్లో. అది ఓన్లీ చంద్రబాబుకే పరిమితం కాదు. ఇప్పుడు టాపిక్ చంద్రబాబు కాబట్టి నేను అది చెప్తున్నాను. ఇంతకుముందు కూడా వైసీపీలో రెబల్స్ మీద కూడా నేను మాట్లాడాను. సో అన్ని పార్టీల్లో ఉంది. ఈవెన్ జనసేనకు కూడా ఇదే ప్రాబ్లం. జనసేనలో ఎప్పటి నుంచో జెండా మోసిన వాళ్ళ పరిస్థితి ఏంటి, కొత్తగా జనసేనలో చేరిన వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ విశాఖ శివశంకర్ అక్కడ జనసేనలో ఎప్పటి నుంచో ఆయన పనిచేసుకుంటుంటే ఇప్పుడు వచ్చి వంశీకృష్ణ యాదవ్ మొన్న ఎమ్మెల్సీ, వైసీపీ ఎమ్మెల్సీ, ఆయన వచ్చి జనసేనలో చేరినాడు. ఇప్పుడు ఆయనకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మరోవైపు టీడీపీ నుంచి వైసీపీలోకి, వైసీపీ నుంచి జనసేనలోకి వెళ్ళిన పంచకర్ల రమేష్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. దాంతో శివశంకర్ గొడవ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇట్లా ప్రతి చోట కూడా జనసేన వాళ్ళల్లో కూడా ఇబ్బందులు ఉన్నాయి. విజయవాడ వెస్ట్లో అదే పరిస్థితి. సో ఇలాగా జనసేనలోనూ రెబల్స్ ఇంకా తయారవుతారు, తెలుగుదేశంలో రెబల్స్ సంఖ్య బాగా పెరుగుతుంది. ఈ తిరుగుబాట్లని ఎలా చంద్రబాబు డీల్ చేస్తాడనేది చాలా ఆయనకి పెద్ద ఛాలెంజ్గానే మనం చెప్పచ్చు. ఇది దీనికి ప్రధాన కారణం బీజేపీతో పొత్తు అని కూడా మనం చెప్పచ్చు. బీజేపీతో పొత్తు లేకపోతే జనసేన కూడా అన్ని డిమాండ్ చేసే పరిస్థితి ఉండదు. ఇప్పుడు బీజే బీజేపీ పొత్తు వల్ల జనసేన తరపున కూడా బీజేపీ డిమాండ్లో చేస్తుంది. దాన్ని కాదనే పరిస్థితి పవన్ కళ్యాణ్కి లేదు, చంద్రబాబుకి లేదు. ఇటువంటి ఒక వల్నరబుల్ కండిషన్లో ఇవాళ తెలుగుదేశం ఉంది.
Okay sir, thank you so much.